మండల పూజ సందర్భంగా vemulawada అయ్యప్ప స్వామి ఆలయంలో ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మండల పూజలో భాగంగా ఉదయం స్వామివారికి అభిషేకం, పుష్పార్చన నిర్వహించగా సాయంత్రం మండల పడిపూజ మహోత్సవం భక్తి పాటలతో అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారికి పంచాభిషేకాలతో పాటు పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వామి భక్తులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
పురదీపం చందనాభిషేకం ఫలాభిషేకం గులాబీ చేసిన తప్పుల తండ్రి మందిరములు ఇచ్చిందప్ప దిక్కున ఎక్కడ చూసినా నీవేనప్ప చల్లగా చూడు మళ్ళీ వస్తాం స్వామియే. భగవాన్ శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప.
భగవతి శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం.
భవాయ సుసంగతే సద్యోజాతం ప్రపద్యామ సద్యోజాతాయ వేదవో నమః. భవే భవేనాది భవే భవస్మాన్ భగవోత్తమాయ నమః. ఓం నమస్కారం.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. స్వాములంతా స్వాములు ముంగటి స్వాములు చప్పట్లు వినబడతలేవు. మన చప్పట్ల ధ్వనితోని స్వామి ఇక్కడ వచ్చి ఆడాలి. మన చప్పట్లు వినబడతలేవు. ఒకటి స్వామి.